Tirupati కేబుల్ టీవీ ఆపరేటర్లు నిర్వహించిన ఆత్మీయ సమావేశంలో వైకాపా Tirupati ఎమ్మెల్యే అభ్యర్థి భూమన అభినయ్ రెడ్డి పాల్గొన్నారు. తిరుపతి కేబుల్ టీవీ ఆపరేటర్లు నిర్వహించిన ఆత్మీయ సమావేశంలో వైకాపా Tirupati ఎమ్మెల్యే అభ్యర్థి భూమన అభినయ్ రెడ్డి మాట్లాడుతూ, తాను డిప్యూటీ మేయర్గా పగ్గాలు చేపట్టక ముందు Tirupati పరిస్థితి ఎలా ఉందో, ఇప్పుడు ఏ విధంగా సుందరంగా తయారైందో ఒకసారి మీరే ఆలోచించండని అన్నారు. గతంలో నాయకులు తమ స్వార్థ రాజకీయాల కోసం మన Tirupati ని కొంచెమైనా అభివృద్ధి చేశారా అని ప్రశ్నించారు. కేవలం ఈ రెండున్నర సంవత్సరాలలో నగర ప్రజలు ఎన్నడూ చూడని అభివృద్ధిని చేసి చూపించానని, అభివృద్ధి పనులు మొదలుపెట్టినప్పుడు తన రాజకీయ జీవితం నాశనమవుతుందని ఎంతోమంది హెచ్చరించినా Tirupati అభివృద్ధి ధ్యేయంగా పనిచేశానని తెలియజేశారు. అందుకే పద్దెనిమిది మాస్టర్ ప్లాన్ రోడ్లు, ఏడు ఫ్రీ లెఫ్ట్లు, ఐదు స్లిప్వేలు చేయగలిగామని అన్నారు. అలాగే నగర కూడళ్లను అద్భుతంగా తీర్చిదిద్దామన్నారు. అంతేకాకుండా దశాబ్దాలుగా ఉన్న ఇరవై రెండు ఏ నిషేధిత భూ సమస్యను పరిష్కరించి ప్రజలకు రిజిస్ట్రేషన్లు చేసి పత్రాలు ఇచ్చామన్నారు. రానున్న రోజుల్లో IT రంగాన్ని కూడా తీసుకువచ్చి యువతకు ఇక్కడే ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తామని మాట ఇచ్చారు. మరోవైపు క్రైమ్ ఫ్రీ సిటీగా చేసేందుకు నాలుగు వేల సీసీ కెమెరాలు ఏర్పాటు చేసే దిశగా ప్రణాళికలు రూపొందిస్తున్నామన్నారు. ఇటు అభివృద్ధే కాకుండా అటు జగనన్న అందిస్తున్న సంక్షేమ పథకాలు అమలు చేయడం, ఇళ్ల పట్టాల పంపిణీ, ప్రభుత్వ బడుల్లో ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చి మన పిల్లలకు బంగారు భవిష్యత్తుకు బాటలు వేశామన్నారు. అభివృద్ధి, సంక్షేమం రెండూ కొనసాగాలంటే రాష్ట్రంలో జగనన్నకు, Tirupati లో తనకు మీ అందరి మద్దతు ఉండాలని Tirupati కేబుల్ ఆపరేటర్లను భూమన అభినయ్ రెడ్డి అభ్యర్థించారు.
నగర పాలక పగ్గాలు చేతబట్టినటువంటి వాడు మరొకడు లేడని నేను అనుకుంటున్నాను. ఈ రెండేళ్లలో Tirupati నగరంలో జరిగినటువంటి మార్పులను ఒక్కసారి గమనించవలసిందిగా నేను కోరుతున్నాను. మీరందరూ కూడా చాలా పాతవాళ్ళు, ఇక్కడే పుట్టి పెరిగినటువంటి వాళ్ళు, Tirupati ని నలభై యాభై సంవత్సరాలుగా చూసినటువంటి పెద్దవాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు. ఈ ముప్పై నలభై ఏళ్లలో జరగనంత అభివృద్ధిని రెండేళ్లలో ఫాస్ట్ ఫార్వర్డ్ చేయగలిగినటువంటి వ్యక్తిగా మీ దగ్గర నిలబడి నా అభ్యర్థిత్వాన్ని బలపరచవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుతున్నాను. అసలు ఈ రా పెద్ద ఎత్తున ఈ పద్దెనిమిది మాస్టర్ ప్లాన్ రోడ్లను నిర్మించడానికి గల కారణాన్ని కూడా మీకు తెలియజేయాలన్నది నా ఉద్దేశం. నేను బాధ్యతలు చేపట్టే నాటికే Tirupati లో ట్రాఫిక్ సమస్య చాలా ఎక్కువగా ఉంది. అంతకు ముందు కూడా ఉండేది. ఎనిమిది పదేళ్లుగా Tirupati నగరంలో మనమందరం కూడా ట్రాఫిక్ కొరల్లో చిక్కుకొని రోజు కాలం ఈడుస్తున్నాం.
ఏ టైంలో ఏం జరుగుతుందో తెలియదు. అట్లా సందర్భాల్లో మనమంతా కూడా బాధపడతా అంటే అన్న ట్యాక్సీ కట్టాలంటే మనమందరం వెళ్ళి ఒక్కసారి మన గౌరవ ఎమ్మెల్యే గారు భూమన కరుణాకర్ రెడ్డి అన్న ఇంటికాడికి వెళ్ళినప్పుడు అందరూ కూడా మీకేం ఇబ్బంది లేదని వెంటనే ఈడీకి ఫోన్ చేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళకూడదు, మీరు దయచేసి ఏదైనా ఉంటే మేము మాట్లాడతాం సీఎం గారితో అని చెప్పటం చాలా సంతోషకరం. ఈరోజు చాలామంది తెలియకుండా పోవచ్చు ఆ విషయం. చాలా చాలామంది సఫర్ అయినాం. లైన్ మ్యాన్ వచ్చి కట్ చేస్తుంటే సఫర్ అయినప్పుడు చాలా వరకు తెలియకంటే ఇప్పుడు, ఎందుకంటే ఈరోజు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మన జోలికి రాలేదు ఎవరు కానీ.
ఎవరు పోలేని విధంగా ఏ ఇంట్లో అయినా ఆపరేటర్ను పలానాలకు ఓటేయాలి, పలాని విధంగా మనం చెప్పితే వాళ్ళు వింటారు అనేది మనకు తెలుసు. కాబట్టి గ్రౌండ్ లెవెల్లో ఈ ఆపరేటర్లు దేనికైనా ఏ విధంగా అయినా మార్చి ఓటేయగలరు అని తెలుసు. కాబట్టి యువనాయకుడు ఆ రోజే గుర్తించి కార్పొరేటర్లుగా చేశారు. అదేవిధంగా ఈరోజు మన యువనాయకుడు అభినయ్ రెడ్డి గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించారు. ఈ కార్పొరేటర్ మన ఆపరేటర్లను గుర్తించినట్టు నాకు తెలిసి ఏ రాజకీయ నాయకుడు గుర్తించలేదు. గుర్తించి ఇన్ని పదవులు ఇవ్వలేదు. అదేవిధంగా టెంపుల్ ప్రెసిడెంట్ చైర్మన్లు చేశారు, మెంబర్లు చేశారు. మన ఆపరేటర్లు చాలా మంది ఆపరేటర్లే చాలా మంది పొలిటికల్గా కానీ అన్ని విధాలా గుర్తించి ఈరోజు పెట్టారు. కాబట్టి ప్రతి ఒక్కరూ మన భూమన అభినయ్ గారిని.
ఒక్క అభినయ్ అనే ఒక వ్యక్తి తలుచుకున్నాడు కాబట్టి Tirupati వరకు సేఫ్గా ఉన్నాము అనేసి ఒక మాట ఆపరేటర్లందరికీ తరపున మీకు కృతజ్ఞతలు చెప్తున్నాము అనేసి అభినయ్ చెప్తాను. నా కృతజ్ఞతలు కాదు, మన వాళ్ళు సేఫ్గా ఉండాలా లేదా అనేది ఒక్కటే ఆలోచించండి అనేసి అని అన్నాడు. అలాగే ఆ ఒక్క ఇంకోటి ఇరవై ముప్పై సంవత్సరాల కిందట కూడా Tirupati అంటే ఒక బ్రాండ్ ఉంది కేబుల్కి. ఏ ఊర్లో అయినా అందరూ కొట్టుకుంటా ఉన్నారు. Tirupati లో మనకుండే ఒక అండర్స్టాండింగ్ కావచ్చు, మనకుండే ఒక కమిట్మెంట్ కావచ్చు, పలాని ఏరియాలో పలానోడే ఉండాలా, పలానోడే చేసుకోవాలనేసి మనం ఒక ఒప్పందం పెట్టుకునే దానివల్ల రాష్ట్రం మొత్తం, ఉమ్మడి రాష్ట్రం మొత్తం మనల్ని ఎదురు చూసేది. ఏ చిన్న మీటింగ్ అయినా Tirupati నుండి పిలిచేవాళ్ళు.